ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని రెండవ భాగంలో ఉన్న గీతావాక్యములు ఆరు వందల నుండి ఆరు వందల అరవై మూడు వరకు చెప్పుకుందాం. గీతావాక్యం ఆరు వందలు మదనము. ఆరు వందల ఒకటి సంసారము పట్టుకొనండి స్వామి. ఆరు వందల రెండు సంసారము స్వామి ఇచ్చినారు. ఆరు వందల మూడు అందరూ చూచుకొని పోయినారు. ఆరు వందల నాలుగు ఎంతకాలము స్వామి? ఆరు వందల ఐదు పట్టుకున్నారు స్వామి. ఆరు వందల ఆరు ఏమి వద్దు వద్దు. ఆరు వందల ఏడు మదనము సూర్యుడు చంద్రుడు స్వామి. ఆరు వందల ఎనిమిది పద్నాలుగు లోకములు ఇచ్చినారు. ఆరు వందల తొమ్మిది పద్నాలుగు లక్షలు ఇచ్చినారు. ఆరు వందల పది సర్వము జగన్నాథము. ఆరు వందల పదకొండు చంద్రుడు పోయినారు. ఆరు వందల పన్నెండు మంగళి చాకలి వారు మనకు చెప్పినారు. ఆరు వందల పదమూడు దుర్యోధన దుష్టన అనకుండా చేసినారు స్వామి. ఆరు వందల పద్నాలుగు ఏమి చేసినారు స్వామి? ఆరు వందల పదిహేను ఆహా ఎవరు మంత్రము? ఆరు వందల పదహారు భారము మాల చాకలి వారి కాదు. ఆరు వందల పదిహేడు దేముడు మంగళము అనేది స్వామి. ఆరు వందల పద్దెనిమిది మందనము అయినాది స్వామి. ఆరు వందల పంతొమ్మిది మరియు ఆరు వందల ఇరవై మాలామాదిగా ఏమీ లేదు. ఆరు వందల ఇరవై ఒకటి దండము అనేవారు వచ్చినారు. ఆరు వందల ఇరవై రెండు అందరూ ఇచ్చినారు. ఆరు వందల ఇరవై మూడు స్వామి ఇచ్చినారు. ఆరు వందల ఇరవై నాలుగు బంధము సుగంధము. ఆరు వందల ఇరవై ఐదు చాకలివారు ఏమి చెప్పిపోయినారు? ఆరు వందల ఇరవై ఆరు మమకారము. ఆరు వందల ఇరవై ఏడు చదరము. ఆరు వందల ఇరవై ఎనిమిది దుర్యోధన. ఆరు వందల ఇరవై తొమ్మిది దుష్టపాలన. ఆరు వందల ముప్పై ఇచ్చినారు స్వామి. ఆరు వందల ముప్పై ఒకటి ఏమి వద్దు. ఆరు వందల ముప్పై రెండు ఖరము మంత్రము ఏమీ లేదు. ఆరు వందల ముప్పై మూడు చదరము ఏమీ లేదు. ఆరు వందల ముప్పై నాలుగు మాంకారము ఏమీ లేదు. ఆరు వందల ముప్పై ఐదు కథనము ఏమీ లేదు. ఆరు వందల ముప్పై ఆరు మల్లరము ఏమీ లేదు స్వామి.
ఆరు వందల ముప్పై ఏడు బీద సాదా ఒకటిగా ఉండవలెను. ఆరు వందల ముప్పై ఎనిమిది మంచి చెడ్డలు చెప్పుకుంటూ ఉండవలెను స్వామి. ఆరు వందల ముప్పై తొమ్మిది దుర్యోధన దుష్టన మదనము చాకలి వారి పాలన ఏమీ లేదు. ఆరు వందల నలభై దుర్యోధన దుష్టన పాలనము. ఆరు వందల నలభై ఒకటి చక్రము. ఆరు వందల నలభై రెండు పాలనము ఫలభారము ఇచ్చినారు వారు. ఆరు వందల నలభై మూడు మంత్రము విడిచినారు అనండి. ఆరు వందల నలభై నాలుగు జెప్పినారు అనండి. ఆరు వందల నలభై ఐదు పాలనము మేతనము విడిచిపెట్టినారు. ఆరు వందల నలభై ఆరు బంధనము అనకుండా విడిచిపెట్టినారు. ఆరు వందల నలభై ఏడు మదనము ఆనందము ఏమీ లేదు. ఆరు వందల నలభై ఎనిమిది చక్రము పాలనము చూడండి అయ్యా. ఆరు వందల నలభై తొమ్మిది పాలనము మారణము. ఆరు వందల యాభై పూజ ఎవరిది? ఆరు వందల యాభై ఒకటి పాలనము ఎవరిది? ఆరు వందల యాభై రెండు ఏమి వద్దు. ఆరు వందల యాభై మూడు దుర్యోధన పాలన మదనము. ఆరు వందల యాభై నాలుగు అంతకాలము ఎవరిది? ఆరు వందల యాభై ఐదు మంత్రము. ఆరు వందల యాభై ఆరు బంధ్రము లేదు. ఆరు వందల యాభై ఏడు మదనము లేదు. ఆరు వందల యాభై ఎనిమిది ఆహా. ఆరు వందల యాభై తొమ్మిది అంతే అంతే. ఆరు వందల అరవై శిరోధనము అయినది. ఆరు వందల అరవై ఒకటి ధారణము ఏమి మంత్రము? ఆరు వందల అరవై రెండు అన్నారు. ఆరు వందల అరవై మూడు స్వామి. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. సంసారమును పట్టుకొనండి, అప్పుడు బ్రహ్మమును పట్టుకొనుటకు దారి దొరుకుతుంది. సంసారంలో పురుషుడు సూర్యుడైతే స్త్రీ చంద్రుడు. వీరు పద్నాలుగు లోకముల యందు పద్నాలుగు లక్షల కాలము యందు సంసారం నందు బ్రహ్మమును గూర్చి వెదుగుతూనే ఉంటారు. చంద్రుడు అనగా సంసారంలో ఉన్న స్త్రీ. ఆ స్త్రీ పోతే అహంకారమునకు దుష్టమైన మనసుకు లొంగక కేవలం పురుషుడు జీవయాత్ర మిగిలిన కాలమందు గడిపితే బ్రహ్మమునకు దారి కనబడుతుంది. ఏ విధమైన గంధమునకు గాని సుగంధములకు వశుడు కాకుండా మాల అంటే అమృతమయమగు పృథ్వీతత్వమునందు సంచరిస్తే చాకలి అనగా మనసులోని దుష్ట భావాలను పరిశుద్ధి చేసుకొని అంతః ప్రక్షాళన యందు పరిశుద్ధుడైతే బ్రహ్మమును పట్టుకొనుటకు త్రోవ కనబడుతుంది. సర్వము జగన్నాథునితో అనగా బ్రహ్మంతో నిండి ఉంది అనే జ్ఞానజ్యోతి రూపమగు మంత్రమును ఉపాసన చేస్తాడో అప్పుడు బ్రహ్మమును గ్రహించగలడు. ఉదాహరణకి మంత్రం ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రం. లౌకికమైన సన్యాసులు ధరించు దండ కమండములను భేషజమునకై ధరించి అనుకోని బంధములను ఏర్పరచుకొని అవసరము లేని సుగంధములను ఆశించి మమకారమును పెంచుకొని అహంభావముతో అభిమానంతో దుర్యోధని వలె దుష్ట పాలన చేస్తే వాడు కరము వలె ఓండ్ర పెట్టుటకు పనికి వచ్చును, మరెందుకు పనికిరాడు. వానికి అమృతతత్వము రాదు. వాడు ఎన్ని జన్మలు ఎత్తినా జీవన్మరణముల మధ్య యుద్ధము చేస్తూనే ఉండాలి. అంతకు మించి అతనికి అమృతతత్వముతో కూడిన పృథ్వీతత్వాత్మక అంతర్భాగమగు అగ్నితత్వము అంటే బ్రహ్మతత్వము అతనికి అంతుపట్టదు. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు తెలుసుకుందాం. పాలన ఎవరిది? మారణము ఎవరిది? పూజ ఎవరిది? కాలము ఎవరిది? అంటే ఎవరైతే సన్మార్గమున తన జీవాత్మను పాలన చేస్తారో, ఎవరైతే సత్యము ఎరిగి జీవాత్మను పూజిస్తారో, ఎవరైతే కాలమును తెలుసుకొని కాలచక్రమునకు ఎదురాడక సత్యంతో జీవాత్మను కాలమునకు అంకితం చేస్తారో వారికి మారణములు లేవు. లోకులకు మాత్రం జనన మరణములున్నట్లు భాసిస్తారు. వీరు యశః కాయముతో సర్వదా జీవించి ఉంటారు. ఎవరైతే దుర్యోధని వలె దుష్ట పాలనతో జీవాత్మను బంధిస్తారో, ఎవరైతే కర్మ ఫలములను ఆశించి జీవాత్మకు భారమును కలిగిస్తారో, ఎవరైతే భోగభాగ్యములను ఆశించి జీవాత్మను అసత్యముగా పూజిస్తారో, ఎవరైతే కాలచక్రమును గమనింపక దానిని ధిక్కరించి దానికి ఎదురీది గర్వముతో కాల వైపరీత్యమును సృష్టించి జీవాత్మకు కాలమునకు భేదమును ఏర్పరిచి ఒకచోట నిలువక గాలివాటుగా ఎటు కదిలితే అటు వెళుతుంటారో అట్టి వారికి మరణము జననము అనేవి తప్పక ఉంటాయి. ఈ మరణము ఇట్టి జీవాత్మలలో బీద సాదలని, సంసార సాధువులని, ధనికులని భేదమును చూపక ఒకటిగానే ఉంటుంది. ఈ వాక్యాల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు ఆరు వందల అరవై నాలుగు నుండి ఆరు వందల డెబ్బై ఒకటి వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై.
ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.